బెంగళూరుకు చెందిన ఒక మహిళ తన పని మనిషి సెలవు అడిగే విధానాన్ని సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం ఆమె వాట్సాప్ చాట్ వైరల్ అవుతోంది. దీనిలో పని మనిషి ఇంగ్లీష్ లో సెలవు కోరుతూ మెసేజ్ పంపుతుంది. బెంగళూరుకు చెందిన ఒక మహిళ తన ఇంటి పని మనిషి ఎలా వృత్తిపరంగా సెలవు తీసుకోవాలని మెసేజ్ పంపుతుందో సోషల్ మీడియాలో నెటిజన్లతో పంచుకున్నారు. ఈ పోస్ట్ చూసి చాలా మంది నవ్వుకుంటున్నారు. దానికి ఫన్నీ రియాక్షన్లు కూడా ఇస్తూ ఉన్నారు. తన ఇంట్లో పనిచేసే వ్యక్తి అనారోగ్యంతో ఉన్నప్పుడు లేదా సెలవు తీసుకోవాల్సినప్పుడు తాను చాలా స్పష్టమైన ప్రొఫెషనల్ ఇంగ్లీష్ లో మెసేజ్ పంపుతున్నారని ఆ మహిళ రాసుకొచ్చింది. తన పని మనిషి తాను ఆఫీస్ లో పనిచేసే వారి కంటే సెలవు తీసుకోవడంలో ఎక్కువ ప్రొఫెషనల్ అని కూడా ఆమె చెప్పుకొచ్చింది. పని మనిషి రాసిన మెసేజ్ ఆమె పదేళ్ల కుమార్తె టైప్ చేసిందని, ఆమె ప్రొఫెషనల్ భాషను చూస్తూ ఉంటే అది ఆఫీస్ ఈమెయిల్ లాగా అనిపిస్తుందని ఆ మహిళ చెప్పుకొచ్చింది. ఆమె తన లింక్డ్ ఇన్ పోస్ట్ లో స్క్రీన్ షాట్ ను కూడా షేర్ చేసింది. అందులో నాకు బాగాలేదు, నాకు జలుబు, గొంతు నొప్పి ఉంది కాబట్టి నేను ఈ రోజు పనికి రావటం లేదు అని ఇంగ్లీష్ లో రాసింది. ఇక ఈ సోషల్ మీడియాలో వైరల్ గా మారిన ఈ పోస్ట్ పై చాలా మంది స్పందించారు. చాలా మంది ఈ పోస్ట్ ను లైక్ చేసి తమ సొంత అనుభవాలను పంచుకున్నారు. అప్పుడు పని మనిషి రాలేదని, అందుకే నేను ఆలస్యం అయ్యానని మనం ఆఫీస్ లో బాస్ కి వివరణ ఇచ్చుకోవాలి అంటూ ఒకరు రాసుకొచ్చారు. మరొకరు సరదాగా నేను ఆఫీస్ లో సెలవు తీసుకున్నప్పుడు కారణం కూడా చెప్పను, ఈ పని మనిషి నాకంటే ప్రొఫెషనల్ అంటూ వ్యాఖ్యానించారు.